నాకు కావలసింది సీలు డీలు కాదు, మంత్రి పదవి.
అందరు పంచుకోక మిగిలింది స్త్రీ శిశు సంక్షేమ శాఖ, అది తీసుకో.
అది మీ దగ్గరే ఉంచుకుని మీ దగ్గరున్న హోంశాఖ నాకు ఇవ్వాలి.
బాబోయ్,
హోమ్ మినిస్టర్ అంటే హోమ్ గార్డ్ ఉద్యోగం అనుకున్నావా? అడగంగానే ఎలా టక్కుని ఇచ్చేయడానికి?
మిలిటరీలో సారే జహాసే అచ్చా అనే పాయింట్ అంత తేలిక కదమ్మా హోంశాఖ డీల్ చేయడం. రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర రాజకీయాల గురించి కానీ ఏం తెలుసని నువ్వు హోంశాఖ అడుగుతున్నావు?
అది
నువ్వు ఈ రాష్ట్రానికి ఎలక్ట్రిసిటీ మినిస్టర్వి. కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందో నీకు తెలుసా?
ఆ మాత్రం తెలియదండి, నీళ్ళలోంచి.
మరి నీళ్లు ముట్టుకుంటే ఎందుకు షాక్ కొట్టదు?
ఇదిగో అవన్నీ నాకు తెలియవయ్యా, స్విచ్ చేస్తే బల్బు వెలుగుతుంది అంతే.
Very good very good.
నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, నీకు క్లచ్ ఎక్కడుందో బ్రేక్ ఎక్కడుందో తెలుసా? కనీసం సైకిల్ తొక్కడం కూడా నీకు రాదు. కానీ నేను I I P S, Indian Institute of Political Science degree హోల్డర్ని, correspondence లో లా చేసిన వాడిని, పదేళ్లుగా దేశ భద్రత కోసం పోరాడి ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ అందుకున్న మేజర్ని. ఇది నా క్వాలిఫికేషన్. ఇక హోంశాఖ గురించి, పది కోట్ల మంది నివసిస్తున్న ఈ రాష్ట్రం అనే ఇంటిని, అదే ఈ హోమ్ ని సేఫ్ గా ప్రొటెక్ట్ చేస్తూ సెక్యూరిటీ ఇచ్చేదే ఈ హోమ్ డిపార్ట్మెంట్. ఇక్కడున్న ప్రతి పోర్ట్ఫోలియోకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునేది కూడా ఈ హోమ్ డిపార్ట్మెంటే. ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం పోలీసులు తొంభై వేలకు పైనే. ఇందులో సివిల్ పోలీసులు యాభై ఒక వేల ఆరు వందల ముప్పై ఆరు, ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ ఇరవై వేల ఒకటి, స్పెషల్ పోలీస్ పదమూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు, గ్రే హౌండ్స్ వెయ్యి ఏడు వందల తొంభై నాలుగు, ministerial computer staff, I D staff, F S L medical miscellaneous ఆరు వేల నాలుగు వందల అరవై నాలుగు. చాలా ఇంకా కావాలి.
వరదరాజుల సూర్యాను నేను
వరదరాజుల సూర్య అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాల్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హాయ్, ఈ డ్రెస్ ని బెడ్రూమ్ లో ఫిక్స్ చేయడానికి నీ సిస్టర్ని ఎంత సెట్ చేయాల్సి వచ్చిందో తెలుసా? ఈ డ్రెస్ ఎలా ఉంది? తొక్కలో డ్రెస్ ఎలా ఉందో చెప్పడానికి అంత టెక్కెందుకు? రేపు నువ్వు సెక్రటేరియట్ లో మొట్టమొదటిసారిగా అడుగు పెట్టేటప్పుడు ఈ డ్రెస్ వేసుకుని వెళ్తే నాకు నీ మీద ఎంత పిచ్చుందో నీ కూడా నా మీద అంతే లెవెల్లో పిచ్చుందని కన్ఫర్మ్ చేసుకుంటా. అప్పుడు మన ఇద్దరు హాయిగా పిచ్చి పిచ్చిగా ఎటైనా వెళ్ళిపోవచ్చు, పచ్చి పచ్చిగా ఏదైనా చేసుకోవచ్చు.
Thank you. Hello Priya, నేను తర్వాత మాట్లాడతాను.
Hello, మీ ఇంటర్వ్యూ కావాలి సార్.
చూడండి, నేను చెప్పాల్సింది ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ మళ్ళీ నేను చెప్పడం, దాన్ని మీరు రాసుకోవడం it's time waste. పైగా వినడానికి కూడా సుత్తి కొట్టినట్టున్నాను. Look, work more talk less అన్నారు. Let me start working. అప్పుడు ఏం అడగాలో మీకు అర్థం అవుతుంది, ఏం చెప్పాలో నాకు తెలుస్తుంది. Okay, please excuse me. Thank you.
Phone sir.
Hello.
Hello బామర్ది, నిన్న టీవీలో హోమ్ మినిస్టర్ గా నీ ప్రమాణ స్వీకారం చూస్తుంటే ఆనందంతో నా కళ్ళు తడిచాయి.
కళ్ళు కాదు ఒళ్ళు తడిచుంటుంది చెమట్లు పట్టి.
కరెక్టే, అది ఇక్కడ పవర్ పోయింది.
పవర్ పోవడం కాదు, నేనే పీకించాను.
అది సరే, మన ఫైనాన్స్ ఆఫీస్కి సెక్యూరిటీ తక్కువగా ఉంది. ఓ పది మంది పోలీసులను అలాట్ చేస్తే.
పది మందిని అలాట్ చేయడం కాదు, ఉన్న నలుగురిని కూడా పీకేశాను. అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకో.
ఎందుకు డిఎన్కే టెన్షన్ పడతావు? పొలిటీషియన్ సిన్సియారిటీ పదవి వచ్చేంత వరకే. పేరుకి వాడు హోమ్ మినిస్టరే గాని వెనక నుండి ప్రభుత్వాన్ని నడిపించేది నేను. నిన్నటి వరకు నీ చేతిలో ఎడ్యుకేషన్ మినిస్టర్, ఇప్పుడు హోమ్ మినిస్టరే ఉన్నాడయ్యా.
నమస్తే సార్.
తర్వాత మాట్లాడతాను.
నాన్న కొంచెం లేస్తారా?
లేవండి, కాళ్ళకి మొక్కుంటారేమో, ఆశీర్వదించండి. లేవండి.
అక్కడ కూర్చోండి. జనం మీకు ఇచ్చిన పవర్ని మీరు సరిగ్గా వినియోగించుకునుంటే ఈ సీట్ మీకు ఎప్పుడు పర్మనెంట్గా ఉండేది కదా.
అంతే కదండి, జనాలు సీడీ చింపేసి ఇంట్లో కూర్చోమన్నారు.
హలో అమ్మా, నాన్న ఇంకో అరగంటలో ఇంటికి వస్తారు. ఆయన కావలసినవన్నీ వండి పెట్టమ్మా. రిటైర్మెంట్ స్టేజ్ ఎంజాయ్ చేయాలి కదా.
మరి ఏటీఎం అంటే ఎనీ టైం మద్యం తాగడం, భోజనంలో అది కూడా ఉంటే బాగుంటుంది కదా.
ఓకే. ఏటి అమ్మా,
ఎలాంటి సార్ సాయంకాలం
ముప్పై సంవత్సరాలుగా ఈ సెక్రటేరియట్ ని ఏలి నేను మూడు నిమిషాలు నీ సీట్లో కూర్చుంటే తట్టుకోలేకపోయావు కదూ. ఇదేరా రాజకీయం అంటే. ముప్పై రోజులు ఈ సీట్లో కూర్చుని చూపించు, చూద్దాం.
నన్ను అనలేక మిమ్మల్ని అన్నారు సార్, బాధపడకండి.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఇప్పటి నుంచి మీ పర్సనల్ పనులన్నీ నేనే చూసుకోవాలి కదా సార్.
దానికి వేరే మనిషిని అపాయింట్ చేశాను, నువ్వు వెళ్ళొచ్చు.
సార్, ఈ పీకే బాబుని పీకేశారు సార్.
నువ్వేంటి ఇక్కడ?
ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్ట్ అడుగుదాం మావి గారు.
వెళ్ళండి, చాలా మంచి మూడ్లో ఉన్నాడు. ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం కర్మ, చీఫ్ సెక్రటరీ ఇస్తాడు. చినిగిపో.
May I come in sir?
రండి ఓఎస్డి గారు, officer on special duty.
Sir, నా మీద నమ్మకంతో మీరు పోస్ట్ ఇచ్చినందుకు చాలా thanks sir. Police అకాడమీలో ఏర్పాట్లన్నీ సిద్ధంగా ఉన్నాయి sir.
Oh good, come let's go.
బావా.
బావా ఏంటి? This is office, call me sir.
Okay sir, principal secretary పోస్ట్కి రికమెండ్ చేస్తారని వచ్చాను. ఈ ఫైల్లో నా డీటెయిల్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడున్న పోస్ట్లో డ్యూటీని సరిగ్గా చేయండి, లేదా ఆ పోస్టింగ్ కూడా ఊడిపోతుంది.
Sir phone sir.
Hello,
ఆ నేను ప్రియాని.
Excuse me Priya, చెప్పు.
Sure sir.
ఏంటి చెప్పేది? నేను ఇచ్చిన డ్రెస్ వేసుకున్నావు కదా, నా లవ్ కన్ఫర్మ్ అయిందని సంతోషపడ్డాను. కానీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంటి? ఇంతకీ నా లవ్ కన్ఫర్మ్డా, లేకపోతే డ్రెస్ బాగుంది కదా అని వేసుకుని తిరుగుతున్నావా?
ప్రియా,
ఏంటి ప్రియా అని స్లో మోషన్ లో ఇక్కడ టెన్షన్ లో చస్తుంటేను.
టైం లేదు ప్రియా, సాయంత్రం మాట్లాడతాను.
అంతేలే, టైం ఇక్కడ ఉంటుంది. ఆఖరికి మైక్ పట్టుకుని వచ్చిన ప్రతి బోడి ముండతో మాట్లాడడానికి మాత్రం టైం ఉంటుంది. నాకు ఒక్క సెకండ్ I love you చెప్పడానికి టైం ఉండదు.
సాయంత్రం మాట్లాడతాను అన్నాను కదా.
ఓకే ఓకే, సాయంత్రం మీ నోటి నుండి I love you అనే మాట తప్ప ఇంకేదైనా వినిపించిందనుకో చంపుతాం. కరెక్ట్ గా ప్రాక్టీస్ చేసుకునిరా.
Okay,
Bye.
Guard general salute సలామే sir. Guard సావధాన్. Guard general salute సలామే sir. Guard बाजू सर। गार्ड निरीक्षण के लिए हाजिर है श्रीमान। Guard बगल सर।
disperse.
కంగ్రాచులేషన్స్ బాబు గారు.
ఏం బాలాగారు, మీ ఏసీపీకి ప్రోటోకాల్ తెలీదా?
సార్, బావా బావమరుదులాంటి రిలేషన్స్ ఇంటి దగ్గర. You must salute the home minister, don't you know that?
Sorry sir.
ఈ పోలీసు వాళ్ళు రాబందులండి, మాకు అసలు ఈ పోలీసులే వద్దు.
సొసైటీలో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, దానికి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో మనం అందరం చూశాం. రక్షించే వాళ్లే పోలీసులు అనుకోవాల్సిన పబ్లిక్ ఈ రోజు భక్షించే వాళ్లే పోలీసులు అనుకుంటున్నారు. ఈ డిపార్ట్మెంట్ లో అవినీతి పెరగడానికి కారణం మీరే కాదు, మేము కూడా. అంటే ఈ ప్రభుత్వం కూడా one of the reason. Middle class ను దోచుకునే దొంగ కూడా వేల రూపాయల Reebok shoes, Skoda car, sniper guns వాడుతుంటే ఇరవై నాలుగు గంటలు కష్టపడే కానిస్టేబుల్ ఇంటికి వెళ్ళడానికి సైకిల్ కూడా లేక రోడ్డులో లిఫ్టులు అడుక్కునే దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. ఇదే ఒక మిలిటరీ వాడికైతే పొద్దున్నే బ్రష్ చేసుకునే టూత్ పేస్ట్ నుంచి రాత్రి నిద్రపోయే ముందు తాగే పాల వరకు అన్ని మిలిటరీ కోటాలో సబ్సిడీ రేట్లో ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్. ఒక మిలిటరీ సోల్జర్ చనిపోతే సకల లాంఛనాలతో దేశం మొత్తం అతనికి సెల్యూట్ చేస్తారు. అదే ఒక కానిస్టేబుల్ చనిపోతే కనీసం మున్సిపాలిటీ వాడు కూడా పట్టించుకోడు. మీ ప్రాణాల కంటే వాళ్ళ ప్రాణాలు ఎందులో గొప్ప?
ప్రజలకి కష్టాలు వస్తే కనిపించని దేవుణ్ణి వెతుకుంటూ గుళ్ళోకి వెళ్ళకూడదు, పోలీసులు వెతుకుంటూ పోలీస్ స్టేషన్కి రావాలి. అదే నా ధ్యేయం. అందుకే మిలిటరీ వదులుకుని ఈ పాలిటిక్స్ లోకి వచ్చాను. సీఎం నొప్పించి మీకు కొత్త జీవో పాస్ చేస్తాను. అందులో నిత్యావసర వస్తువులు సబ్సిడీ రేట్లో దొరికే మిలిటరీ క్యాంటీన్లా మీకు కూడా పోలీస్ క్యాంటీన్లు ప్రొవైడ్ చేస్తాను. మీ శాలరీ మూడు రెట్లు పెంచుతాను. ఎనిమిది గంటల వర్కింగ్ అవర్స్ చేస్తాను. నలభై ఐదేళ్లు దాటిన ప్రతి పోలీసుని ఫీల్డ్ వర్క్ నుంచి తప్పించి క్లరికల్ జాబులకు ట్రాన్స్ఫర్ చేస్తాను. మీలో ఎవరైనా తప్పు చేసినట్లు తెలిసిందో మీ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి మిలిటరీ కోర్టుల పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనే ఒక కమిటీ వేస్తాను. తప్పు చేసిన పోలీసులు ఎవరైనా సరే no appeal, immediately they will be suspended. నేను హోమ్ మినిస్టర్ గా ఉన్నంత కాలం ఏ క్యాడర్ లో ఉన్న పోలీస్ అయినా సరే ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు. ప్రమోషన్ల కోసం ఎవరి కాళ్ళు చేతులు పట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మెరిట్ ప్రకారం మీకు ప్రమోషన్స్, అవార్డ్స్, రివార్డ్స్ వచ్చేలా ఏర్పాట్లు చేస్తాను. న్యాయం అనేది గొప్పవాడికే, పేదవాళ్ళకి లేదు అని బిక్కుబిక్కుమంటున్న పేద ప్రజలకి మా కండగా పోలీసులున్నారనే నమ్మకం కలిగించండి. మీ డ్యూటీ మీరు కరెక్ట్ గా చేయండి. ఎవడు అడ్డొచ్చినా సరే don't care, just throw them away. మీకు సపోర్ట్ గా ఎప్పుడు నేనుంటాను. ఈ క్షణం నుంచి పోలీసు వాడి ప్రతి కదలిక మన రాష్ట్ర భద్రత కోసమే ఉండాలి.
సూపర్ సార్, మీలాంటి బాస్ దొరికాక మా ప్రతి కదలికే కాదు సార్, ఈ స్టేట్ సెక్యూరిటీ కోసం మా ప్రాణాలు కూడా అర్పిస్తాం. ఈ క్షణం నుండి ఏ రాస్కెల్ అడ్డొచ్చినా తాట తీస్తాం. ఏమంటారు?
అదేంటి తద్దిన పోయింది అంటున్నట్టు ఆ ఫేసులు? అప్పుడప్పుడు కొంచెం మాట్లాడుకోండి.
ఇవాళ మాకు జరిగిన అవమానానికి ఇది నిజంగా తద్దిన భోజనమే.
కూర్చోండి కూర్చోండి. ఈ మర్యాదలన్నీ ఆఫీసులో ఉంటే చాలు.
మీరెందుకు లేస్తారు? కూర్చోండి. ఏరా, ఆఫ్టర్ ఆల్ హోమ్ మినిస్టర్ అయినంత మాత్రాన అమెరికా ప్రెసిడెంట్ అయినంత బిల్డప్ ఇవ్వాలా? సొంత బావగారు, పైగా ఐపీఎస్ ఆఫీసర్, ఫోన్లో కొంచెం కూడా గౌరవం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమేనా?
ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని మా ఆయన్ని బిచ్చగాళ్ళ నీ ఆఫీస్ ముందు వెయిట్ చేస్తావా? బోడి నీ హోమ్ మినిస్టర్ పదవి ఐదేళ్లు మాత్రమే, కానీ నా మొగుడు ముప్పై ఏళ్ళ సర్వీస్ లో ఉంటాడు తెలుసా?
ఏళ్లు సర్వీస్ లో ఉన్న ఈ ఐదేళ్లు నాకు సెల్యూట్ కొట్టాల్సిందే, నా ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ఏయ్, మీ మొగుళ్లే మగాళ్లే. ఎవరైనా ఆఫీసులో గొడవ పడితే పై ఆఫీసర్లతో చెప్పుకుంటారు. వీళ్ళేంటి పెళ్ళాల దగ్గర ఏడుస్తూ కొజ్జాల్లా బిహేవ్ చేస్తున్నారు? సిస్టమ్ మార్చండి. ఆఫీస్ మ్యాటర్స్ లో పెళ్ళాలు జోక్యం చేసుకోకుండా ఉంటే ఈ దేశం బాగుపడుతుంది.
నాన్న, మీరేం మాట్లాడరేంటి?
ఎలక్కాయ వచ్చి గిలక్కాయకి మొరపెట్టుకున్నట్టు ఆయనే మింగలేక కక్కలేక మింగుతున్నాడు. నువ్వు అది తీసుకోమ్మా, చెప్పానా నిజాలు మింగిడి పడవు. తాగండి.
అందరి కళ్ళు నీ మీదే, వచ్చి రాగానే గొడవ.
నాకేమన్నా సరదానమ్మా, వాళ్లే కదా అనిపించుకుంటున్నారు.
నీకోసమని పాయసం చేశాను, తాగు.
ఏ మీనా, ఏంటక్కడ మీ అన్నతో సొల్లు కబుర్లు? ఇక్కడ నేను భోంచేస్తుంటే పక్కన ఉండాలని నీకు తెలీదా? మొగుడనేవాడిని ఎలా గౌరవించాలో కనీసం మీ అక్కల్ని చూసైనా నేర్చుకో.
అది కాదండి,
అసలు తప్పు నీది కాదు, ఎవరితోనో తిరిగిన దాన్ని చేసుకోవడం నాది తప్పు.
పిచ్చి పిచ్చిగా వాక్కండి.
ఈ క్షణం నుంచి నన్ను ఇంట్లో ఎవరు ఇరిటేట్ చేసినా నిన్ను చంపేస్తా.
బావా, ఒక్క మాట. ఈ క్షణం నుంచి అది ఉల్లిపాయలు తరుగుతున్నప్పుడు దాని కంట్లో నీళ్లొచ్చినా సరే నీకు పగిలిపోద్ది. ఆడదాని కంట్లో కన్నీళ్లు తెప్పించేవాడు మగాడే కాదురా, కొజ్జాతో సమానం. మళ్ళీ ఇంకోసారి దాని మీద చెయ్యెత్తావనుకో, నిన్ను లేపేసి దానికి ఇంకో పెళ్లి చేసి పారేస్తా. అంతేకాని గాజులు పగలగొట్టి మూల కూర్చోపెట్టను. నీది చాలా బ్రాడ్ మైండ్ కదా, నాది చాలా నేరో మైండ్. డౌటా? తిన్నగా కాపురం చేసుకో.
హల్లా.
హలో, తర్వాత జియో మీద సంతకం పెడితే ఏమొద్దో చెప్పు.
ఖజానాలో ఉన్న డబ్బంతా అయిపోతే మనం వరల్డ్ బ్యాంకు దగ్గర తెచ్చిన అప్పు ఉంది చూడు, అది కూడా ఖాళీ అయిపోద్ది. తొంభై వేల మంది పోలీసులకే కనుక మనం ఈ ఫెసిలిటీ కలగజేస్తే రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఎన్జిఓస్ మాకు కూడా ఈ ఫెసిలిటీ కావాలంటూ మీ ఇంటి ముందు దుకాణం పెడతారు. అప్పుడు తోల తీరిపోద్ది, నీ బొంగరం తిరగడం ఆగిపోద్ది.
విన్నావుగా, నా బొంగరం తిరగటం ఆగిపోద్దట.
అల్లా అల్లా అల్లా
సంతకం ఎలా పెట్టమంటావు?
మీరు సంతకం పెట్టకపోయినా ఆగిపోతుంది.
అల్లా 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 అల్లా.
I'm resigning.
నువ్వు ఉండవయ్యా, ఉండవయ్యా బాబు, ఆగవయ్యా బాబు. నువ్వు రాజీనామా చేస్తే ప్రభుత్వమే పడిపోద్ది. ఆవేశపడకు. ఆడు ఈడు కొట్టుకుంటే ఆటలో అరటి పండులా నేను సీఎం సీట్ ఎక్కాను. సరే, నువ్వు చెప్పినట్టు సంతకం చేస్తాను, కానీ నా పదవి గ్యారెంటీ ఉందా?
అదేమన్నా టీవీయా ఫ్రిడ్జా గ్యారెంటీ ఇవ్వడానికి? ముందు సంతకం పెట్టండి సార్.
పెట్టండి.
అన్నిటికీ గ్యారెంటీ ఉంది, నా సీటుకు తప్ప.
రాష్ట్రంలో పోలీసులకు పూర్తి అధికారాలు ఇస్తున్నట్టు హోమ్ మినిస్టర్ ప్రకటించారు.
పోలీసులకి ఫుల్ పవర్స్ హోమ్ మినిస్టర్. జెండా ఎదురా?
మీరేగా సార్ ఈరోజు ఇండిపెండెన్స్ డే జెండా ఎగరేయమన్నారు, ఎగరేసిన గాలికి ఎగిరిపోయింది.
కొంప ముంచావు కదా దరిద్రుడా. ఒక మినిస్టర్ బండికి అది ఒక స్వతంత్ర దినాన జెండా లేకపోవడం ఆ మిలిటరీ మినిస్టర్ గారు చూశాడంటే నన్ను ఊరి ఉరిదీస్తాడు రా. ఒరే జెండా షాపు బాని జెండా కొనుక్కుందాం పద.
సెక్యూరిటీ అలాగే సార్.
పదరా దున్నపోతా పద. ఈ జెండాలు కూడా ఏంటో మా తండాలో ఉన్న.